డిప్లొమా ఇన్ ఫార్మసీ ఈ ఇయర్కి గాను అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో ఆ నోటిఫికేషన్ గురించి మీకు కంప్లీట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. సో మనకి ఈ మంత్ అంటే నవంబర్ ఫస్ట్ నుంచి ఈ కంప్లీట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మీకు ఆ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు వన్ బై వన్ చెప్తానండి. అండ్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి మన డిప్లొమా టూ ఇయర్స్ జాయిన్ అవుతారో వాళ్ళు ఒకవేళ డిప్లొమా అయిపోయిన తర్వాత మీరు మెడికల్ షాప్ ఏదైనా చేసుకోవాలనుకుంటే పీసీఐ రిజిస్ట్రేషన్ చేయించుకొని మీరు మెడికల్ షాప్ ఓపెన్ చేసుకోవచ్చు అండి. సో మీకు పీసీఐ లైసెన్స్ వచ్చింది, దాంతో మీరు మెడికల్ షాప్ ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటే డిప్లొమా టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బీ ఫార్మసీలో మీరు మళ్ళీ మీకు ఈసెట్ అనే ఎగ్జామ్ ఉండిద్దండి. సో ఈసెట్ ద్వారా మీరు అక్కడ మీరు బీ ఫార్మసీలో సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చండి. సో మీకు వన్ ఇయర్ ఎక్స్ట్రా ఇద్ది. సో ఇక్కడ మీకు ఏమవుతుందంటే అండి, సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు and remaining three years complete చేసుకుంటే బీఫామ్ డిగ్రీ కూడా మీకు వచ్చిద్దండి. కాకపోతే ఇది మ్యాక్సిమం ఎవరు చేస్తారంటే అండి, సో మనకి జస్ట్ మెడికల్ షాప్ రిలేటెడ్గా ఏదైనా చేసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డిప్లొమా ఉపయోగపడుద్దండి. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మనం ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు సో మనకి ఈ నోటిఫికేషన్ వచ్చేలేక మనకి స్టార్ట్ అయ్యేది అంటే మీకు మనకి ప్రెస్ రిలీజ్ అండి. సో మనకి ప్రెస్ రిలీజ్ వచ్చేలకి అఫీషియల్ పోర్టల్లో మనకి వచ్చేది ఫస్ట్ నవంబర్ మనకి అఫీషియల్గా న్యూస్ పేపర్స్లోను పోర్టల్లో అప్డేట్ అయిద్దండి. సో ఈ వచ్చిన తర్వాత మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అంటే మీ ఫీజు పేమెంట్ చేయటం అండ్ రిజిస్ట్రేషన్ మొత్తం third November two thousand twenty five start అయిద్దండి. And fourth నవంబర్తో close అయిపోయింది ఇది. అండ్ ఫోర్త్ నవంబర్ నుంచి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అండి. సో మీకు వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఈ టూ డేస్లో మీకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరిగిద్ది. సో దీనికి మీరు intermediate certificate, so intermediate T C and me caste, income, ఎందుకంటే దీనికి ఫీజు రింబర్స్మెంట్ ఉండిద్దండి. సో ఈ క్యాస్ట్, ఇన్కమ్ అండ్ రిమైనింగ్ మీ study related study study certificates ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి వచ్చింది. సో ఈ అప్లోడ్ చేసిన తర్వాత మీకు అక్కడ మీకు వెరిఫికేషన్ చేసింది మెయిన్ బేసిక్గా మీకు క్యాస్ట్ అండ్ ఇన్కమ్ ఈ రెండు బాగా వెరిఫై చేస్తారండి. ఈ రెండు వెరిఫై చేసిన తర్వాత మీరు ఫీజు రింబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పిన తర్వాత సో మీకు ఆప్షన్ ఎంట్రీ చేసుకోవడానికి మెసేజ్ వచ్చిందండి. సో అది మనకి ఫోర్త్ నుంచి ఫిఫ్త్ వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఉంది. సో ఫోర్త్ నుంచి ఫిఫ్త్ వెబ్ ఆప్షన్స్ అయిపోయిన తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ అండి. సీట్ అలాట్మెంట్ వచ్చేలేక మీకు సిక్స్త్న మనకు సీట్ అలాట్మెంట్ ఉందండి. సో సిక్స్త్న సీట్ అలాట్మెంట్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ మనకి మీకు ఏ కాలేజ్ అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజెస్కి seven to ten, so seventh నుంచి టెన్త్ వరకు నవంబర్ టెన్త్ నవంబర్ దాకా మీరు రిపోర్టింగ్కి వెళ్ళొచ్చు. సో ఈ త్రీ డేస్ రిపోర్టింగ్ జాయిన్ అయిపోవచ్చు అండి. సో మీకు క్లాసెస్ స్టార్ట్ చేయడం మాత్రం యాజ్ పర్ మన నోటిఫికేషన్ మాత్రం సిక్స్త్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేయవచ్చు. ఆ తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. మనకి అఫీషియల్గా అయితే సిక్స్త్ నుంచి మీరు అంటే సెవెంత్ జాయినింగ్ అవుతారు కదా, సెవెంత్ తర్వాత మీకు సెవెంత్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేసి ఉంది. అండ్ ఇంకోటండి, ఈ కౌన్సిలింగ్ ఓన్లీ ఓన్లీ సింగిల్ ఫేజ్ అండి. సో మనకి సెకండ్ కౌన్సిలింగ్ ఎలాంటి ఏదైనా ఉంటుందండి డిప్లొమాకి. సో ఈ ఇయర్ మనకి ఓన్లీ సింగిల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది. అది మెయిన్గా గుర్తుపెట్టుకోనండి. ఎవరైతే ఈ కౌన్సిలింగ్ మిస్ అయితే మాత్రం మీకు ఫీజు రింబర్స్మెంట్ రాదు అండ్ గవర్నమెంట్ సీట్ రాదండి. సో మీరు స్పాట్ అడ్మిషన్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది, లేదా పేమెంట్ కింద జాయిన్ అవ్వాల్సి వచ్చింది. సో ఈ ఈ డేట్స్ జాగ్రత్త గుర్తుపెట్టుకొని సో ఎవరైతే డిప్లొమా జాయిన్ అవుదాం అనుకుంటారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోనండి. సో ఈ మెయిన్ బె మెయిన్ ప్రాఫ్ మనకి బెనిఫిట్ ఏంటంటే ఈ కౌన్సిలింగ్ ద్వారా ఫీజు రింబర్స్మెంట్ మనకి ఫుల్ ఫీజు రింబర్స్మెంట్ వచ్చిందండి. కంప్లీట్ ఫీజు ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది కాబట్టి సో చాలా మైన్ మీరు చాలా మినిమం అమౌంట్ పే చేయాల్సి వచ్చింది కాలేజ్కి, అరౌండ్ టెన్ థౌజండ్ లోపలే పే చేయాల్సి వచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో నేను డిప్లొమా ఏ కాలేజ్ వైజ్గా ఏ ఏ ఫీజెస్ ఉంటాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అండ్ ఈ నోటిఫికేషన్ తగ్గట్టుగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు క్లారిఫై చేస్తానండి. Thank you అండి.